నాయుడుపేటలో అత్యంత వైభవంగా కృష్ణాష్టమి వేడుకలు. కృష్ణాష్టమి సందర్భంగా నాయుడుపేట రాజగోపాలపురం వీధుల్లోని కృష్ణాష్టమి వేడుకలకు మాజీ ఎంపీ నెలవల సుబ్రహ్మణ్యం స్వామివారికి పట్టు వస్త్రాలను సమర్పించారు. అనంతరం స్వామివారి ప్రసాదాలను స్వీకరించారు. కృష్ణాష్టమి వేడుకలలో మహిళలు, పిల్లలు పెద్ద ఎత్తున పాల్గొన్నారు. ఆలయ పరిసర ప్రాంతంలో ఏర్పాటు చేసిన శ్రీకృష్ణ పరమాత్ముని విగ్రహానికి ప్రత్యేక పూజలు చేశారు. భక్తులు శ్రీకృష్ణుని దర్శించుకుని తీర్థ ప్రసాదాలు స్వీకరించారు. ఈ కార్యక్రమంలో ప్రెసిడెంట్ భారత సాయిరాం కిషోర్ యాదవ్, సెక్రటరీ జమళ్ళ మునేంద్ర యాదవ్, ట్రెజరర్ అక్కుపల్లి చరణ్ యాదవ్, గౌరవ అధ్యక్షులు ఆవుల నాగేశ్వరరావు యాదవ్, యాదపల్లి జనార్దన్ యాదవ్, బట్టా సుబ్రహ్మణ్యం యాదవ్, ఉల్లిపాయల చెంచయ్య యాదవ్, పాలచూరు చంద్రమోహన్ యాదవ్, చంద్రబాబు యాదవ్, ప్రదీప్ యాదవ్, ఎంపల్లి గోపి యాదవ్ పాల్గొన్నారు.
కులదేవతాభ్యో నమః. గ్రామదేవతః పితృభ్యో నమః. ఆచార్యేభ్యో నమః. పుండరీకాక్ష పుండరీకాక్షాయ నమః.
నారాయణ పరోధ్యాత ధ్యానం నారాయణ పరః.
యామి సర్వత్ర రక్షాం ధారయామి. గోవింద
గోవింద గోవింద గోవింద గోవింద.
స్వామి.
హలో. ఏవం మిత్రధేయన్నాస్తు అనురాధాన్ హవిషా వర్ధయంతః శతం జీవేమ శరదస్స వీరాః శతమానం భవతి శతాయ పురుషశతేంద్రియ ఆయుష్యేవేంద్రియే ప్రతిష్టతి. సకల మనోభీష్టఫల సిద్ధిరస్తు.
మమ్మల్ని కూడా పట్టించుకో.